తెలుగు రాష్ట్రాల్లోని మెడికల్ కాలేజీల్లో ర్యాగింగ్ కోరలు చాస్తోంది. కఠిన చర్యలు తీసుకుంటున్న పలు వైద్య కళాశాలలు, హాస్టళ్లలో ర్యాగింగ్ బారిన పడుతూ ఉన్నారు మెడికల్ స్టూడెంట్స్. బాధితుల కంప్లైంట్తో ర్యాగింగ్కు పాల్పడిన వారిని సస్పెండ్ చేస్తున్నారు అధికారులు. మరోవైపు ఖమ్మం ప్రభుత్వ మెడికల్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ అమానవీయంగా ప్రవర్తించాడు. విద్యార్థికి గుండు కొట్టించడంతో కలకలం రేగింది.
ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లోని ప్రభుత్వ వైద్య కళాశాలలు, హాస్టళ్లలో ర్యాగింగ్ భూతం జడలు విప్పింది. కాకినాడ, మహబూబ్ నగర్, నల్గొండ ఉదంతాలను మర్చిపోకముందే ఖమ్మం ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ కలకలం రేపింది. ములుగు జిల్లాకు చెందిన ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్కు ఖమ్మం మెడికల్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గుండు గీయించిన ఘటన ఆలస్యంగా వెలుగుచూసింది. హెయిర్ కట్ విషయంలో తోటి విద్యార్థులు హేళన చేశాక బాధిత విద్యార్థి మరోసారి హెయిర్ స్టైల్ సరిచేయించాడు. అయినా హెయిర్ కట్ బాగాలేదని వేధించడంతో యాంటీ ర్యాగింగ్ కమిటీ ఇన్ఛార్జిగా ఉన్న అసిస్టెంట్ ప్రొఫెసర్ దృష్టికి తీసుకువెళ్లాడు బాధితుడు.
In the hills, up the street, down the valley, by the sea, palaces and high streets, countrysides and S E Zs. We've been here, we've been there, Vekas been just everywhere.
అయితే ఆ అసిస్టెంట్ ప్రొఫెసర్ బాధితులపైనే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నెల పన్నెండున విద్యార్థిని తన వెంట తీసుకువెళ్లి గుండు గీయించారు. దీంతో మనస్తాపం చెందిన బాధితుడు ఈ నెల పదమూడున ప్రిన్సిపాల్ రాజేశ్వరరావుకు ఫిర్యాదు చేశాడు. వెంటనే యాంటీ ర్యాగింగ్ కమిటీ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి సదరు అసిస్టెంట్ ప్రొఫెసర్ను తప్పించినట్లు తెలుస్తోంది. నల్గొండ ప్రభుత్వ మెడికల్ కాలేజీ హాస్టల్లో జూనియర్లను ర్యాగింగ్ చేశారు సీనియర్లు. ర్యాగింగ్ చేయవద్దని నిలదీసిన వారిపై సీనియర్లు దూసుకెళ్లారు. ర్యాగింగ్కు సంబంధించిన ఆడియోలు, గొడవకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించి ఐదుగురు సీనియర్లను సస్పెండ్ చేశారు ప్రిన్సిపాల్. మహబూబ్ నగర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఫ్రెషర్స్ను సీనియర్లు ర్యాగింగ్ చేశారు. బాధితుల ఫిర్యాదుతో పది మంది సీనియర్లను సస్పెండ్ చేశారు ఉన్నతాధికారులు. ఇటీవల కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీలోనూ ర్యాగింగ్ భూతం బుసలు కొట్టింది. హౌస్ సర్జన్గా ఇంటర్న్షిప్ చేస్తున్న జగదీష్ ఆదివారం అర్ధరాత్రి ఫుల్గా తాగి హాస్టల్కు వెళ్లాడు. సెకండ్ ఇయర్ ఎంబీబీఎస్ స్టూడెంట్స్ దగ్గరికి వెళ్లాడు. తెల్లవారుజాము ఐదు గంటల వరకు వారికి నరకం చూపాడు. ఎదురు తిరిగిన వాళ్లను బూతులు తిడుతూ చిందులు వేశాడు. ముగ్గురు స్టూడెంట్స్పై దాడి చేశాడు. యాంటీ ర్యాగింగ్ టీం ఘటనపై పూర్తి స్థాయిలో ఆరా తీసింది. మద్యం మత్తులో ఏం చేశానో తనకు తెలియలేదని జగదీష్ చెప్పాడు. కానీ అతన్ని ఏడాది పాటు సస్పెండ్ చేశారు. ఏపీ, తెలంగాణలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, హాస్టళ్లలో ఈ తరహా వేధింపులు ఎక్కువ అవుతున్నాయి. సస్పెండ్ చేస్తున్నా సరే సీనియర్లు ఏమాత్రం తగ్గట్లేదు. దీంతో మరిన్ని కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు బాధితులు.